Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. Flash news. ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేసిన పిల్లి సత్యనారాయణమూర్తి దంపతులు. అయితే కీలకంగా దీంట్లో మనం పరిశీలించాల్సిన అంశం ఏమిటంటే, ఆయన కేవలం పార్టీ కోఆర్డినేటర్ పదవికి మాత్రమే రాజీనామా చేశానని, పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తానని, పార్టీ ఆదేశించినటువంటి ఎటువంటి కార్యక్రమాన్నైనా చిత్తశుద్ధిగా చేస్తానని చంద్రబాబు నాయుడుకి రాసిన లేఖలో పేర్కొన్నారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ, ఈ నిర్ణయం కొంతమంది కార్యకర్తలు పార్టీ నుంచి దూరం అవుతున్నారు అనే భావంతో చేశాను తప్పిస్తే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలుగా భావించవద్దని ఆయన పార్టీ జాతీయ అధ్యక్షుడిని కోరారు. ఈ సందర్భంగా ఆయన ఒక 4 పేజీల పత్రాన్ని ఆయన పార్టీ కేంద్ర కార్యవర్గానికి సమర్పించారు.